వినయ, అందరూ ఉన్న సభ కాదు. ఇక నువ్వు రారా మాట్లాడదు కానీ ఇది దళిత వర్గాలకు చెందిన సభ. ఇంకా లోతుగా మాట్లాడే వినయ, వినాలి నువ్వు. ఇది మాలా మాదిగల సభ. ఇది మాలా మాదిగ విన విన్నాడు. అంత అయిపోయిన తర్వాత నీకు అవకాశం ఇస్తే అప్పుడు మాలా మాదిగలందరూ కూడా ఈ రోజున ఈ బహిరంగ సమావేశమై మేమందరం కూడా రేపు మే పదమూడున జరిగే ఎన్నికల్లో తెలుగుదేశం పార్టీ సైకిల్ గుర్తుకు ఓటు వేస్తాం. శాసనసభ్యుడిగా సోదరుడు వసంత వెంకట కృష్ణప్రసాద్ని గెలిపిస్తాం. ఓట్లు నాకు కుమార సమానుడు. ఎందుకంటే వాళ్ళ నాన్నగారు నేను చాలా స్నేహంగా ఉండేవాడు. ఆయన హోంమంత్రిగా ఉండేవారు, నేను పోలీస్ సర్కిల్ ఇన్స్పెక్టర్గా ఉండేవాడిని. అప్పుడు చాలా క్లోజ్గా ఉండేవాళ్ళం. అటువంటి వెంకట కృష్ణప్రసాద్ గారిని శాసనసభ్యుడిగా, మరో మంచి వ్యక్తి, మరో మంచి మనిషి, మానవతావాది, మీ అందరి గుండెల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని, ముఖ్యంగా మాలా మాదిగల గుండెల్లో, దళిత వర్గాల గుండెల్లో ఒక ప్రత్యేక స్థానాన్ని ఏర్పాటు చేసుకున్న చిన్ని గారిని పార్లమెంటు సభ్యుడిగా ఆపాయంగా నాకు సౌండ్.